నమస్తే నందమూరి తారక రామారావు నూట ఒకటో జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేస్తూ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో ఎన్టీఆర్ అభిమానులు సైతం ఆయనను స్మరించుకుంటున్నారు పాటన కన్వీనర్ గజేంద్ర గోపాల్ మాట్లాడుతూ తెలుగు జాతికి స్ఫూర్తి కీర్తి అన్న ఎన్టీఆర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో సీనియర్ నటుడిగా నందమూరి తారక రామారావు ఎంత గొప్ప పేరు సంపాదించుకున్నారో చెప్పాల్సిన పని లేదు అలాగే పొలిటికల్ పరంగా కూడా ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ సమయంలోనే సీఎం హోదాని సంపాదించారు టీడీపీ పార్టీని స్థాపించింది కూడా నందమూరి తారక రామారావు నూట ఒకట జయంతి సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు సుజన్ పౌలు ఎంటి రామారావు చిత్రపటానికి పూలమాలలు వేస్తూ భారీ కేక్ కోస్తూ చేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు టిడిపి నాయకులు కౌన్సిలర్లు అభిమానులు భారీగా పాల్గొన్నారు హలో హలో ఆ ఏ సింహాయ వెన్నము ఆ బతిగ బాను పట్టి జనో బణ్యాజి మన రెమ రత ఆ నువ్వు నువ్వు ఉగాతను ఏసినిలా ఆ ఆ వస్తా మాటటోయ మనా విశ్వఖ్యాత నట సార్వభౌమ మన ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ఇచ్చేసిన మరి టీడీపీ నాయకులు మరి మఠ గయ గజేంద్ర గోగల్ గారికి అలాగే యువ నాయకులు సృజన గారికి మన నారా టీచర్ నారా సార్ గారికి మన కౌన్సిలరు ఎల్ఏ గారికి మాజీ కౌన్సిలర్సు ప్రతి ఒక్కరికి కూడా మన పౌడికి పేరు పేరు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే ఆ మహనీయుడు సుమారు ఇప్పుడు ఎన్ని నూట ఒక జయంతి మరి ఇట్లా ఎన్నో జయంతులు ఆయన చేసుకోవాలని వాళ్ళు కోరుకుంటూ మరి ఆయన చేసిన సేవలు ఒక అయితేనేమి ఒక రాజకీయ పరంగా అయితేనేమి తొమ్మిది నెలలు అతి తక్కువ టైంలో మరి మరి మన ఇండియా మొత్తం పైన అసలు ఎవరు కూడా చేయడం పని ఒక తొమ్మిది నెలల్లో ఒక సొంత పార్టీ సృష్టించి ఒక తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో రోజు కూడా మన ఒక పద్మశ్రీ ఇంటిరాబాద్ గారికి కాబట్టి ఎవరో కూడా ఏదైనా సాధించాలనుకుంటే కూడా ఒక కీర్తి సంపాదించాలి ఆ కీర్తి సంపాదించడం ఒక ఎన్ని రావాలని మనం చనిపోయిన కూడా కీర్తి మళ్ళీ చావనేదని మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవుస్తున్నాం నాకు ఫోన్ చేసి ఇంటికి అలవాటు రాజు పోసుకుంటాడు అండి ఈరోజు కోడుమూరు నియోజకవర్గం గూడూరు నగర పంచాయతీలో నందమూరి తారక రామారావు గారి కుటోకా జయంతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి ఆయన అభిమానులు గూడూరులో కోడు నియోజకవర్గంలో మరి పట్టుదలకు క్రమశిక్షణ మారిపేరు అందువల్లనే ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని మరి ప్రజలపైన ఎంతో భారం మోపుతున్న కాంగ్రెస్ పార్టీని ఓడించి మరి సుస్థిరమైన ఒక తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి దాదాపు నలభై మూడు సంవత్సరాల వరకు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉంది అంటే దానికి కారణం ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారి అని ఈరోజు మేము తెలియజేస్తున్నాము ఆయన ఆశయాలకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలుగుదేశాన్ని బలపరుస్తూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఒక గొప్ప చరిత్రని తిరగరాయబోతుంది అలాగే మానాడు ఎన్టీ రామారావు గారు స్త్రీలకు ఆస్తిలో సమాన వాటి సమాన వాటా ఇవ్వాలని చెప్పేసి స్త్రీలకు మంచి చేశారు అలాగే తెలంగాణలో బడుగు బలహీన వర్గాలని పీడుస్తున్నటువంటి పటేల్ పట్టువారి వ్యవస్థను రూపుమాపి అక్కడ తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి గొప్ప వ్యక్తి తెలుగు భాషను దేశమంతా కీర్తించాలని చెప్పి తెలుగు భాషను గొప్పతనాన్ని తెలియజేశాడు ఈరోజు ఆయన వల్లనే మన తెలుగు వారందరికీ ఆత్మగౌరవంతో బతుకున్నాము ఆయన జయంతులు ఎన్నో వచ్చినా ఆయన అభిమానులుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము చేస్తామని తెలియజేస్తూ చర్య తీసుకురా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నూట ఒకటగా ఈ సందర్భాన్ని ఈరోజు గురూరు నగర పంచాయతీలోని ప్రముఖులంతా గారు అయితే గారు సీ తెలుగు సీను పౌలు ఎల్లయ్య పేరు పేరున అందరూ ముఖ్యమైన వాళ్ళు ముఖ్యమైనంతా అందరము కలిసి ఈరోజు మనము ఈ వేడుక జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు భూమి ఉన్నంతకాలము ఆయన ఈరోజు నూట ముఖ్యంగా తొమ్మిది వందల సంవత్సరాలైనా కూడా ఆయన చరిత్రలో ఎప్పటికి కూడా అందరి మధ్యలో గుర్తుండిపోతాడు ముఖ్యంగా ఎందుకంటే ఆ రోజు మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత ముఖ్యంగా రాష్ట్రంలో పరిస్థితులు ఎంతటంటే వచ్చి పేరుగా స్వాతంత్రం వచ్చింది కానీ ఇంక ఇక్కడ తెలంగాణలో అయితేనేమో ఆంధ్ర అయితేనే ఇంకా పెద్ద అది కొనసాగింది చాలా అటువంటి పరిస్థితుల్లో ఆయన మామూలుగా సినీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన దృష్టికి వచ్చి అరే ఏమి బ్రిటిష్ వాళ్ళ దగ్గర స్వాతంత్రం తెచ్చుకున్నా కూడా ఇంకా ఈ ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక సరి అనుకునే వల్ల ఆయన కూడా చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అమ్మ ఉన్నత భగవత్ స్వరూపుడుగా సినిమాలో కృష్ణుడుగా రాముడుగా మన ప్రజలకు వాళ్ళ రూపమే తెలుసు కానీ ఎన్టీ రామారావు గారే ఆ రూపంలో కనిపిస్తూ ఉంటుంది అటువంటి రోజుల్లో సరే నేను మన నాకంటూ దేవుడు ఇచ్చినాడు నేను ప్రజలు ప్రజల కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం ఇప్పుడు చెప్పుకుంటున్నారు కొంతమంది మేము అది చేసినాం ఇది చేసినామది అసలు చెయ్యకపోతే గత్యంతరైన పరిస్థితి తీసుకొచ్చి రా దేశంలోనే సంస్ ఈ సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఎన్టీ రామారావు ఆ రోజు గూడు గూడు గుడ్డ ఆ నినాదంతో యాభై రూపాయలకి దొరికి లాట్లు ఇచ్చి ఇట్లా ఆ రోజుల్లోనే రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టి సంక్షేమం అనేది కుప్ప ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చి నిట్ట నెలన తొమ్మిది నెలల్లో అధికారం చే చేపట్టి రాష్ట్ర ఈ రోజు భవిష్యత్తులో ఎన్ని పార్టీలు వచ్చినా సంక్షేమం అనే పదం మాట్లాడుతున్నారంటే తప్పనిసరిగా ఆయన వేసిన పాట అది ఈరోజు మనమంతా మహామహాభూస్వాములు ఉన్నా కూడా ఎవరు కూడా అరచీవితంగా గురైన ఆ రోజు కానీ ఆయన పెట్టిన తర్వాతనే ఈరోజు రోజు అయితేనేమి ఎంపీడీసీలు అయితేనేమి మండల ప్రసిడెంట్లు అయితేనేమో ఎల్పీడీసీలు అయితేనేమని అన్ని అన్ని పదవుల్లో కూడా అంతా కూడా ఈరోజు ప్రజాస్వామ్యం పరిగెళ్తుంది ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గం కోడుమూరు నియోజకవర్గంలో ఇప్పటివరకు కూడా మరి సార్ పెద్ద పెట్టి నలభై సంవత్సరాలు అయినా కూడా ఇప్పటివరకు కూడా ఈడ ఇంకా ఇంతవరకు అటువంటి సంప్రదాయం కొనసాగింది ఈ ఎన్నికల్లోనే మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది ఎందుకంటే దానికి అక్కడ రాష్ట్రంలో అంటే ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చిన రోజు కోడుమూరులో ఎవరు రాలేదు ఈ ఎన్నికలతోనే తెలుగుదేశం పార్టీ గర్వం సాధిస్తుంది తప్పకుండా రేపు నాలుగో తేదీనాడు ఏదో ఒక తప్పుడు కొడతా ఉన్నారు ఇంకా మేము గెలుస్తాం మాకు అది చేసినా ఏమీ లేదు మొత్తం మెజార్టీ చుట్టూ చుట్టుకొని పోయింది వైసీపీ పార్టీ పెద్ద ఆయన ఎన్టీఆర్ ఆశీసులతో చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో లోకేష్ బాబు గారి కృషితో విష్ణువర్ధన్ గారి కష్టంతో ఈరోజు తెలుగుదేశం జెండా రేపరేపలు ఆడుతుంది తప్పకుండా ఇక్కడ రేపు జరగబోయే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ అభివృద్ధిని ఇంకా కూడా రేపు పొద్దున ఇంకా కూడా ప్రజాస్వామ్యం అనేది కొంతమంది చేతుల్లో ఇంకా కొత్త ఉంది అది కూడా పోయి రేపు పొరుగు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఆడి వీళ్ళని తులముట్టించి వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రంలోనే గుర్చిపెట్టుకుపోతూ ఉంది తెలుగుదేశం పార్టీ మంచి సంక్షేమ పథకాలు అభివృద్ధి అన్నీ చేయాలంటే చంద్రబాబు నాయుడు కానీ చేయగలరు కాంగ్రెస్ మొత్తంగా మనం ఎన్టీఆర్ కానీ ఇంకా ఎన్ని వందల సంవత్సరాలను కూడా మనం మర్చిపోలేము మర్చిపోతే మన భవిష్యత్ తరాలకు కూడా మన పిల్లలైనా ఆయన చేసిన పాటలు నడుస్తామని తెలియబడుతున్నాను